నవరాత్రి వేడుకలోయమ్మ దుర్గమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. పచ్చాని పందిళ్ళు ముత్యాల ముంగిళ్ళు రతనాల వాకిళ్ళు అపురూప వెల్లువలు ఆనందలోగిళ్ళు. నవరాత్రి వేడుకలోయమ్మ దుర్గమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. వివిధ రకముల అలంకారములతో భక్తితోడా నిన్ను పూజించదామమ్మా. నవరాత్రి వేడుకలోయమ్మ దుర్గమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. పచ్చాని పందిళ్ళు ముత్యాల ముంగిళ్ళు రతనాల వాకిళ్ళు ఆనందలోగిళ్ళు అపురూప వెల్లువలు కుంభ నక్షత్ర హారతులు కుంభ నక్షత్ర హారతులతో కుంకుమార్చనలతో దేవి వివిధ రకములైన తొమ్మిది రకములతో నిన్ను తల్లి భక్తితోడా అలంకరించుకొందుము. నవరాత్రి వేడుకలోయమ్మ దుర్గమ్మ తల్లి నవరాత్రి వేడుకలోయమ్మ. నవరాత్రి వేడుకలోయమ్మ నవరాత్రి వేడుకలోయమ్మ. భక్తితోడా నీకు ధూపదీప నైవేద్యాలతో భక్తితోడా నీకు ధూపదీప నైవేద్యాలతో వివిధ రకములైన పుష్పాలతో ఇంపుగా నిన్ను సొంపుగా నిన్ను పూజలు చేసేదమమ్మా. ఇంపుగా నిన్ను సొంపుగా నిన్ను పూజలు చేసేదమమ్మా. నవరాత్రి వేడుకలోయమ్మ దుర్గమ్మ తల్లి నవరాత్రి వేడుకలోయమ్మ. తొమ్మిది రోజులు భక్తిగా నిన్ను పూజలు చేసేదమమ్మ. దశమిలో నా ఊరగింపులే తల్లి దశమిలోన నీకు ఊరగింపులే తల్లి. కుంకుమార్చనలతోటి ధూపదీప నైవేద్యాలతోటి భక్తితోడ నిన్ను కొలిచెదమమ్మా. కొంగు బంగారి నీవై కరుణ చూపవే అమ్మా. కన్న తల్లివై కాచుకోవమ్మా. ఆదిశక్తివై మము పాలించమ్మా. కన్న తల్లివై కాచుకోవమ్మా. ఆదిశక్తివై మము లాలించమ్మా.
శరణంటూ వేడితినమ్మ కరుణించి రావమ్మ, శరణంటూ వేడితిమమ్మ కరుణించి రావమ్మ. నవరాత్రి వేడుకలోయమ్మ దుర్గమ్మ తల్లికి నవరాత్రి వేడుకలోయమ్మ. పచ్చాని పందిళ్ళు ముత్యాల ముంగిళ్ళు రతనాల వాకిళ్ళు అపురూప వెల్లువలు ఆనందలోగిళ్ళు భక్తితో నిన్ను పూజలు చేసెదమమ్మా. కానక చేసిన తప్పిదములను దయతో మన్నన సేయమ్మా. కానక చేసిన తప్పిదములను దయతో మన్నన సేయమ్మా. నేరాలెంచకే తల్లి దోషాలని చూడకే అమ్మా. భక్తితో మమ్ నిన్ను పూజించదామే అమ్మా, మమ్ము కాపాడవే జనని. ఓం దుమ్ దుర్గాయ నమః. Thank you for watching my video.